చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజ సంచలనాలకు మారుపేరు. రెండో భర్త కూడా దూరమైన ఆమె మూడో పెళ్లి విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఏడులో ఓ సంచలన విషయం చోటు చేసుకుంది. చదువుకునే రోజుల్లోనే చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజ ప్రేమ వివాహం చేసుకుంది. ఆర్య సమాజ్లో రహస్య వివాహం చేసుకున్న శ్రీజ పోలీసులను ఆశ్రయించడం మరింత రచ్చకు దారితీసింది. టాలీవుడ్ టాప్ స్టార్గా ఉన్న చిరంజీవి కుమార్తె కావడంతో ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. తన బాబాయ్ పవన్ కళ్యాణ్ నుండి ప్రాణహాని ఉందన్న శ్రీజ ఆరోపణలు చర్చకు దారితీశాయి. ఇంత జరిగితే భర్తతో ఆమె కాపురం మూడు నాళ్ల ముచ్చటే అయ్యింది. మొదటి భర్త పేరు శిరీష్ భరద్వాజ్ కాగా ఒక కూతురు పుట్టాక విడిపోయారు. అనంతరం రెండు వేల పదహారులో కళ్యాణ్ దేవ్ అనే యువకుడిని పెళ్లి చేసుకుంది శ్రీజ. వీరికి ఒక అమ్మాయి సంతానం. కళ్యాణ్ దేవ్తో సైతం విభేదాలు వచ్చాయి. రెండేళ్లకు పైగా వారు విడివిడిగా ఉంటున్నారు. కూతురు నవిష్క వారానికో నెలకో కళ్యాణ్ దేవ్ వద్దకు వస్తుంది. సదరు ఫోటోలు, వీడియోలు కళ్యాణ్ దేవ్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాడు. కాగా శ్రీజ మూడో వివాహం చేసుకుంటారనే పుకార్లు పలుమార్లు వినిపించాయి. అయితే ఆమె ఓ సంచలన నిర్ణయం తీసుకున్నారని సమాచారం తెలుస్తోంది. ముప్పై ఐదేళ్ల Sreeja solo life so better అనుకుంటుందట. మనల్ని మనం ప్రేమించుకోవాలి, మన పట్ల మనం జాగ్రత్తలు తీసుకోవాలని సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్నారు. ఇకపోతే తనపై వస్తున్న రూమర్లకు చెక్ పెట్టారు శ్రీజ. తను ఈ మూడో పెళ్లి చేసుకుంటా అని వస్తున్న వార్తలపై స్పందించింది. తనకిప్పట్లో పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన అస్సలు లేదంటూ, తన ఇద్దరు కూతుళ్ల బాగోగుల భవిష్యత్తే ముఖ్యం అంటూ తనపై వస్తున్న వార్తలను ఖండించింది శ్రీజ. ఇప్పుడు నా కొత్త బిజినెస్తో హ్యాపీగా ఉన్నానంటూ, దాంతోనే కొత్త జీవితం స్టార్ట్ చేశానంటూ తెలిపింది శ్రీజ.